హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గర సిల్క్ చీరలో కొత్త మోడల్ వచ్చినాయండి. ఇవి ఈ లేటెస్ట్ మోడల్, డిజైన్లు కూడా చాలా బాగున్నాయి. ఇది మనకి జనవరి ఫస్ట్ ఆఫర్ అండి. ఇది మన ఇదివరకు మూడు తొంభై, నాలుగు యాభై, ఐదు వందల అమ్మిన సరుకండి. ఇది మనకి కేవలం జనవరి ఫస్ట్ గురించి కేవలం వెయ్యికి మూడు చీరలు. డిజైన్ మొత్తం చాలా బాగున్నాయి. కేవలం వెయ్యికి మూడు చీరలు అండి ఇవి. అంటే చీర వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయలు పడింది. క్వాలిటీ మాత్రం హెవీ క్వాలిటీ అన్నమాట. సాయి చీరలా ఉంటుంది సేమ్ అదే క్వాలిటీ. మనకి జనవరి ఫస్ట్ ఆఫర్ ఇచ్చాడండి. డిజైన్ మాత్రం చాలా బాగున్నాయి చూడండి ఒకసారి. కొత్త స్టాక్ వచ్చింది చూడండి అంతా. డిజైన్ కూడా చాలా బాగున్నాయి.